సంక్రాంతి పండుగ అంటే ఆంధ్రలో ఫేమస్. మరి ఈ పండుగ షాపింగ్ కి ఎస్ఆర్ షాపింగ్ మాల్ ఫేమస్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Telangana మాజీ మంత్రి KTR అరెస్ట్ అవుతారా అవరా? ఇదే సస్పెన్స్ వాతావరణం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయంగా మారినటువంటి పరిస్థితి. ఎందుకంటే తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్, అలానే ఆయన అరెస్టు వ్యవహారం పైన ఇచ్చిన స్టే తదితర ఉత్తర్వులన్నీ తొలగించడం, మరోవైపు ఏసీబీ దూకుడుగా వ్యవహరిస్తుండటంతో KTR అరెస్టు కావచ్చు అనేటువంటి ఉత్కంఠ నెలకొని ఉంది. ఈ నేపథ్యంలో చట్టపరంగా ఈరోజు జరిగినటువంటి కోర్టులో జరిగిన వాదనలు ఏంటి, చట్టపరంగా KTR కు ఉన్న అవకాశాలు ఏంటి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ప్రముఖ అడ్వకేట్ డివి రావు గారు ఉన్నారు. డివి రావు గారు నమస్కారం.
నమస్తే అండి.
డివి రావు గారు, ఈ కేసులో రెండు రకాల వాదనలు, ఒకవైపు ఏమో అవకతవకలు జరిగాయని, ఇంకోవైపు ఏమో అసలు జరగలేదనేటువంటి వాదన. సో విచారణకి సహకరించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రభుత్వ పక్షాన్ని మాట్లాడుతున్న వాళ్ళందరూ చెప్తున్నారు. అసలు ప్రొసీజరే తప్పు ఉంది అనేటువంటి వాదనని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు చెప్తున్నాయి. ఫైనల్గా ఈరోజు కోర్టులో ఇచ్చినటువంటి డెసిషన్ అంటే ఆయన పిటిషన్, KTR పిటిషన్ డిస్మిస్ చేయడం అంటే పూర్తి స్థాయిలో ఆయన కేసులో ఇరుక్కుపోయినట్టుగా కూడా ఒక వాదన వినిపిస్తుంది. అసలు ఏం జరుగుతుంది, ఈ వాదనలో నిజం ఎంత ఉంది?
యాక్చువల్గా కానండి, ఈ కేసు వివరాలు కనుక మనం చూసినట్టయితే ఆరోపణలు వచ్చాయి, దానిపైన కంప్లైంట్ అందింది. కంప్లైంట్ అందిన తర్వాత దానిపైన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత యాజ్ పర్ ప్రొసీజర్ వచ్చేసేసి ఎవరైతే అక్యూస్డ్ ఉన్నారో అక్యూస్డ్కి నోటీసెస్ ఇచ్చారు. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేశారంటే హైకోర్టులో ఎఫ్ఐఆర్ క్వాష్ చేయమని చెప్పి క్వాష్ పిటిషన్ని ఫైల్ చేశారు. సో క్వాష్ పిటిషన్ డిసైడ్ అయ్యేంత వరకు కూడాను వీళ్ళని అరెస్ట్ చేయడానికి అవకాశం లేదని చెప్పేసి హైకోర్టు అరెస్ట్ని స్టే చేయడం జరిగింది. సో ఈ రోజు ఏంటంటే క్వాష్ పిటిషన్ని డిసైడ్ చేసింది హైకోర్టు. అయితే జనరల్గా ఏంటంటే సర్వసాధారణంగా ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయడానికి ఏవి కూడా అంటే ఏ కోర్ట్స్ కూడా అంగీకరించవు. ఎందుకనంటే నిజానిజాలు తెలియడానికి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి, చాలా అంటే ఇన్వెస్టిగేషన్ ముందుకు జరగాలి కాబట్టి జరిగితేనే వాస్తవాలు బయటకు వస్తాయనే ఉద్దేశంతో సర్వసాధారణంగా ఎఫ్ఐఆర్ని స్టే చేయడానికి అంగీకరించవు. వెరీ రేర్ కేసుల్లో తప్ప ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయడానికి అంగీకరించవు. కాబట్టి ఈరోజు ఆ క్వాష్ పిటిషన్ని డిస్మిస్ చేసిందని మనం చెప్పుకోవచ్చండి.
కానీ అంటే ఒకటి ఇక్కడ ముందస్తు బెయిలు లేదంటే విచారణకు సంబంధించి ఆయన తెచ్చుకున్నటువంటి విచారణ పైన స్టే ఆర్డరు, ఇవన్నీ ఒక కేట కేటగిరీలోకి వస్తే, ఈ క్వాష్ పిటిషన్ అనే దాని మీద గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సందర్భంలో కూడా ఆయన అరెస్ట్ అయిన తర్వాత క్వాష్ పైన ఎక్కువ డిస్కషన్ జరిగింది. ఇప్పుడు కూడా ఈ కేసు విషయంలో విచారణకి సంబంధించి సహకరిస్తామని ఒకవైపు చెప్తున్నారు, మరొక వైపు నుంచి క్వాష్ పిటిషన్ మూవ్ చేశారు. ఇప్పుడు KTR గారు రేపు సుప్రీంకోర్టుకి వెళ్తారేమో అని సుప్రీంకోర్టులో తెలంగాణ గవర్నమెంట్ కూడా కేవియట్ పిటిషన్ వేసింది. ఒకవేళ ఆయన పిటిషన్ వేస్తే ఆ పిటిషన్లో వీళ్ళు ఇంప్లీడ్ అయ్యేందుకు ఎంత రాజకీయ ఎత్తుగడలాగా నడుస్తున్నటువంటి వ్యవహారం అనుకోవాలా, లేదంటే నిజంగానే అవినీతి జరిగింది, దానికి తగిన ఆధారాలని తీసుకురాగలరు? ఇప్పటివరకు ఉన్నటువంటి స్టేటస్ని చూసినా కానీ తగిన ఆధారాలు ఉన్నాయి కాబట్టే పోలీసు విచారణ, ఏసీబీ విచారణ ముందుకు సాగుతుందని అనుకోవచ్చా?
యాక్చువల్గానండి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడానికి జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళకి సరిపోతుంది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడానికి జనరల్గా ఏంటంటే ఒక ఫోన్ ద్వారా ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ ఎఫ్ఐఆర్ అంటేనే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. సో వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా వాళ్ళు వచ్చేసేసి ప్రైమరీ ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆల్రెడీ లలిత్ కుమారి కేసులో స్పష్టమైన జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ ఎప్పుడు రిజిస్టర్ చేయాలి, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత ఏం చేయాలి అన్న దాని మీద స్పష్టమైన తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయటాన్ని మనం తప్పు పెట్టడానికి అవకాశం లేదు. అయితే ఇక ఇన్వెస్టిగేషన్లో వాళ్ళకి విట్నెస్ ఎవరెవరు ఉన్నారు, అదేవిధంగా ఎవిడెన్స్ ఏమేమి ఉన్నాయి, వీళ్ళకి ఎగ్నెస్ట్గా అక్యూస్డ్కి ఎగ్నెస్ట్గా ఏమేమి ఉన్నాయి, అదేవిధంగా వీళ్ళని కన్విక్ట్ చేయడానికి అవకాశం ఉందా అసలు యాక్చువల్గా, లేదనంటే ఇదేమన్నా కానీ పొలిటికల్ అంటే దాన్ని ఏమంటాం మనం కక్షతో చేశారా, ఇవన్నీ కూడాను ఇన్వెస్టిగేషన్లోనే ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకనంటే ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ శిక్షని డిసైడ్ చేయదు.
ఓకే.
ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్ని కంప్లీట్ చేసి ఈ విధంగా ఏవైతే ఆరోపణలు ఉన్నాయో దానికి ఈ విధమైన బలమైన సాక్ష్యాలు ఉన్నాయి, బలమైన సాక్షులు ఉన్నారు అని చెప్పేసేసి కోర్టు ముందు పెట్టడం జరుగుతుంది. అంతటితో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కానీ గవర్నమెంట్ పని కానీ కంప్లీట్ అయిపోతుంది. సో ఇక అతను దోష లేకపోతే నిర్దోష అనేది డిసైడ్ చేసే బాధ్యత, డిసైడ్ చేసే రెస్పాన్సిబిలిటీ కోర్టుదే అని మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు అతను దోష నిర్దోష అనేది డిసైడ్ చేయాల్సింది కోర్టు కాబట్టి అంతవరకు కోర్టు డిసైడ్ చేయడానికి ఇన్వెస్టిగేషన్ జరగాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయడానికి కోర్టు అంగీకరించలేదని మనం చెప్పుకోవచ్చండి.
కానీ ఈ కేసులో ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏం మిగిలింది? KTR గారు సుప్రీంకోర్టుకి వెళ్తారంటున్నారు, ఇంకోవైపు ఏమో మళ్ళీ ఇన్వెస్టిగేషన్కి సంబంధించి ఆయనకి నోటీసులు ఇస్తుంది ఏసీబీ. ఆల్రెడీ ఈడీ విచారణని వాయిదా వేశారు. ఇప్పుడు ఉన్నటువంటి ఆప్షన్ ఏంటి? విచారణకు పిలుస్తారు, అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ అవ్వడానికి ఏమైనా ఆటంకాలు ఉన్నాయా?
అరెస్ట్ అవ్వడానికంటే అండి నోటీస్ ఇచ్చారు కాబట్టి నోటీస్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఆయన హాజరవ్వాల్సిన అవసరం ఉంది. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ముందు హాజరు హాజరవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఉన్నప్పుడు ఆయన వచ్చేసేసి ఏవైతే చెప్పదలుచుకున్నారో ఆయనకి సపోర్టివ్గా ఉన్న ఎవిడెన్స్ కానివ్వండి, లేదనంటే ఆయనకు వచ్చిన ఎలిగేషన్స్ ఏ విధంగా కరెక్ట్ కాదో, అంటే అవి ఫాల్స్ అలిగేషన్స్ అనేసేసి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి చూపించుకోవాల్సిన బాధ్యత, ఇవన్నీ కూడాను బర్డన్ ఆఫ్ ప్రూఫ్ అంతా కూడాను ఇక్కడ అక్యూస్డ్ మీద ఉంటుంది కాబట్టి అక్యూస్డ్ మొత్తం అంతా కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవకాశం ఉంటుంది. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కనుక ఈ కే అంటే ఎవరైతే అక్యూస్డ్ ఉన్నారో అతను దీన్ని ఎక్స్ప్లెనేషన్ కనుక సాటిస్ఫై అయితే అరెస్ట్ చేయకుండా తదుపరి వాయిదా ఇచ్చి ఇంకో విచారణకి హాజరు కమ్మని చెప్పి పంపించే అవకాశం కూడా ఉంది. లేదనంటే ఈయన ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ సాటిస్ఫై కాకపోతే కనుక ఆయనకి కస్టడీలోకి తీసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు.
సో అంటే ఇప్పుడు క్లియర్గా కోర్టు కూడా ఆయనకి అరెస్ట్ విషయంలో గతంలో పెట్టిన కండిషన్స్ అన్నీ కూడా తీసేస్తున్నట్టుగా చెప్పింది. అంటే ఒకవేళ విచారణకు పిలిచి అదుపులోకి తీసుకునే అవకాశం కూడా ఉండొచ్చు సుప్రీంకోర్టుకు వెళ్ళే లోపు అనుకుంటే. KTR గారు చేస్తున్నటువంటి వాదన, ఆయన తరపు న్యాయవాదులు చేస్తున్నటువంటి వాదన, అసలు ఈ కేసులో ఎక్కడా కూడా KTR గారు నేరుగా లబ్ధి పొందలేదు కాబట్టి అసలు ఈ కేసే నిలవదు, ఈ సెక్షన్లు ఏవి వర్తించవు అంటున్నారు. ఈ వాదనలో నిజమెంత?
కానీ ఇక్కడ సెక్షన్లు సరైనవా కాదా, లేదనంటే అతనికి ఎగ్నెస్ట్గా సాక్షులు కానీ సాక్ష్యాలు కానీ ఉన్నాయా లేదా అన్నది సుప్రీంకోర్టు ప్రైమరీ స్టేజ్లో డిసైడ్ చేయదండి. అది యాక్చువల్గా హైకోర్టు కూడా డిసైడ్ చేయలేదు. కానీ ఇక్కడ వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళినా కూడాను వీళ్ళకి ఫేవర్గా అవకాశం అంటే తీర్పు రావడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఖచ్చితంగా KTR గారు కానీ లేదంటే అక్యూస్డ్ ఇంకెవరైనా ఉంటే కనుక వాళ్ళంతా కూడా ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్కి సపోర్ట్ చేయాల్సిందే. ఇన్వెస్టిగేషన్కి సపోర్ట్ చేసిన తర్వాత వీళ్ళు ఏవైతే వీళ్ళకి సపోర్టివ్గా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తారో అవి కరెక్ట్ అయిన డాక్యుమెంట్స్ అయినప్పటికీ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కనుక వాటిని కన్సిడర్ చేయకుండా పార్షియల్గా కనుక ముందుకెళ్తే అప్పుడు కోర్టుల జోక్యాన్ని వీళ్ళు కోరడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు దాన్ని స్టే ఇవ్వటం కానీ లేదంటే క్వాష్ చేయటం కానీ తీసుకునే అంటే బాధ్యత తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా అప్పుడు క్వాష్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఇటువంటి స్టేజ్లో మీరు ఏవైతే మాకు చెప్పదలుచుకున్నారో కోర్టుకి ఇవే విషయాన్ని మీరు ఐఓ ముందు చెప్పండి అని చెప్పి పిటిషన్ని డిస్మిస్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు.
సో సుప్రీంకోర్టుకి వెళ్ళినా పెద్ద రిలీఫ్ దొరకపోవచ్చు
సుప్రీంకోర్టులో జరగడానికి, ఎందుకంటే ఈ ప్రైమరీ స్టేజ్లో రిలీఫ్ దొరకడానికి పెద్దగా అవకాశం లేదని మనం చెప్పుకోవచ్చు అండి.
రైట్. ఇంకొకటి అంటే ఈడీకి సంబంధించి ఈడీ ఇన్వాల్వ్మెంట్ లేదా ఈడీ ఎంక్వైరీ చేసేంత స్థాయిలో ఇందులో మనీ లాండరింగ్ ఏదీ జరగలేదు అని KTR తరపున జరుగుతున్నటువంటి వాదన. ఈ కేసుకు సంబంధించి ప్రభుత్వ పక్షాన్ని చెబుతున్నటువంటి వాదన ఏంటంటే ఈ ఫార్ములా రేసింగ్కి సంబంధించి అసలు అగ్రిమెంటే జరగక ముందర, అలానే గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్స్ ఏవీ లేకుండానే నగదు మొత్తం కూడా అవతల కంపెనీకి చెల్లింపులు జరిగినాయి. ఇది ఏ క్రైటీరియాతో చేశారు, అది కూడా ఎక్కడ బ్రిటన్లో ఉన్నటువంటి కంపెనీకి చెల్లింపులు చేశారు కాబట్టి ఇది మనీ లాండరింగ్ కిందకి వస్తుంది అనేటువంటి వాదన ప్రభుత్వ పక్షాన్ని చెప్తున్నారు. ఏది కరెక్ట్?
ఇక్కడ ఏంటంటే అండి, మెయిన్ డిస్క్రిషనరీ అనేది చాలా కీ రోల్ అంటే పోషిస్తుంది. యాక్చువల్గా ఆ విధంగా రిలీజ్ చేయడానికి డిస్క్రిషనరీ ఉందా లేదా, ఒక క్యాబినెట్ మినిస్టర్కి ఆ డిస్క్రిషనరీ ఉందా లేదా అన్నది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం. ఒకవేళ కనుక ఆ విధమైన డిస్క్రిషనరీ అతనికి మనం కనుక క్యాబినెట్ కానివ్వండి, లేదంటే స్పెషల్ ఇది కానీ జీవో కనుక వాళ్ళు పాస్ చేసి ఉండుంటే కనుక ఖచ్చితంగా దాన్ని తప్పు పట్టడానికి అవకాశం లేదనేసి మనం చెప్పుకోవచ్చు. ఇక మనీ లాండరింగ్ జరిగిందా లేదంటే క్విడ్ ప్రోకో జరిగిందా అన్నది కంప్లీట్గా ఇన్వెస్టిగేషన్ మీదే ఆధారపడి ఉంటుందండి.
So
ఒకవేళ కనుక ఇప్పుడు ఏదైతే ఉందో, ఒకవేళ క్విడ్ ప్రోకో జరిగింది అనేసి వీళ్ళు భావించినా కూడాను ఆ క్విడ్ ప్రోకో అన్నది అంటే వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో అది వీళ్ళ పర్సనల్గా వాడుకున్నారా, లేదంటే వీళ్ళ వ్యక్తిగత అవసరాలకు వాడుకున్నారా, లేదంటే అది కూడా ప్రజలకే ఉపయోగించారా అన్నది కూడా చాలా కీ రోల్ పోషిస్తుంది ఇక్కడ.
right
so ఇవన్నీ కూడాను ఇన్వెస్టిగేషన్ జరగకుండా డిసైడ్ చేయడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు అండి.
right right thank you D V Rao గారు మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు. ఇది KTR కేసుకు సంబంధించి ఉన్నటువంటి యాక్చువల్ స్టేటస్ రిపోర్ట్. చట్టపరంగా చూసినప్పుడు వివిధ అంశాలపైన ఇన్వెస్టిగేషన్ జరగకుండా కోర్టులు ఇన్వెస్టిగేషన్లో జోక్యం చేసుకునేటువంటి అవకాశాలు లేవు కాబట్టి KTR గారు సుప్రీంకోర్టుకు వెళ్ళినా కానీ పెద్దగా రిలీఫ్ దక్కే అవకాశాలు ఉండకపోవచ్చని డివి రావు గారు విశ్లేషిస్తున్నారు. అలానే ప్రభుత్వ పక్షాన చేస్తున్నటువంటి ప్రధానమైన వాదన మనీ లాండరింగ్ జరిగిందనేటువంటి ఆరోపణలను కూడా ఆయన విచారణ ద్వారానే ఎదుర్కోవాల్సి వస్తుందనేటువంటి విశ్లేషణ చేస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.